నమస్కారం. మనకి నవగ్రహాల్లో ఈ గోచారంలో ముఖ్యమైన ఫలితాలను కలిగజేసే మరొక ముఖ్యమైన గ్రహం కేతు. ఈ కేతువు నక్షత్రం మారారు. ఆయన ఉత్తర ఫల్గుని నక్షత్రానికి వచ్చారు. సో ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సంచారం కొన్ని ముఖ్యమైన నక్షత్రాలకి అంటే కొన్ని ఫలితాలు కలుగజేస్తుంది. ఈ రకమైన ఫలితాలు ఏ నక్షత్రానికి ఏ రకమైన ఫలితాలు కలుగజేస్తుందో చెప్తాను. అయితే చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఏమండి అన్ని కలిపి చెప్పండి. నేను అన్ని కలిపి చెప్తున్నాము, అన్ని కలిపి చక్కగా రాస్తున్నాం. ఈ పంచాంగం చూడండి ఒకసారి. ఇది రాబో కొత్త సంవత్సరం పంచాంగం, 2025 2026 విశ్వాస నామ సంవత్సరం పంచాంగం. ఇందులో 12 రాశులకి కూడా ఒక్కొక్క రాశికి 3 పేజీలు చొప్పున డీటెయిల్ గా మీ రాశి ఫలితాలు రాసి ఉన్నాయి. చక్కగా మీరు తీసుకుంటే ఈ పంచాంగాన్ని నాకు ఫోన్ చేస్తే నేను పంచాంగం పంపిస్తాను. బయట ఎక్కడ దొరకదు. నేను మీ నక్షత్రాలు చెప్తాను ఇప్పుడు. నమస్కారం. ఈ కేతువు యొక్క గోచారం ఒక ముఖ్యమైన నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళు. ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు మీ విలువైన వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. అంటే ఇంట్లో వస్తువులన్నీ కూడా ఇంపార్టెంట్ అయిన వస్తువులు ఉంటాయి కదా, బంగారం, విలువైన వస్తువులు జాగ్రత్త పెట్టుకోండి. రహస్యంగా కొంతమంది శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారు, కొంచెం జాగ్రత్త. తర్వాత విదేశీయాన ప్రయత్నాలు అవి చేసేవాళ్ళు తొందరగా మోసపోవడానికి ఉంటుంది. అంటే దళారులు అనేది నమ్మకండి. స్థలాలు పొలాలు ఏమైనా కొనిటం కానీ కొన్ని రోజులు ఒక 4 నెలల పాటు వాయిదా వేసుకోండి. స్వాతి నక్షత్రం వారు ఈ యొక్క జాగ్రత్తలు పాటించండి. మరి మీరు కూడా ప్రతి బుధవారం గణపతి ఆలయం దర్శించండి, గరికతో పూజ చేయించుకోండి. పరిహారాలు ఏ చిన్న దేవాలయానికి వెళ్ళినా మీకు సరిపోతుంది. అంటే నేను ప్రముఖ దేవాలయానికి వెళ్ళమని చెప్పట్లేదు. నేనే మొన్న 2వ కార్తీక సోమవారం నాడు ఒక ప్రముఖ దేవాలయానికి వెళ్ళాను. వెళితే గేటు వేసేసుకుని వాళ్ళు లోపల అభిషేకం చేసుకుంటున్నారు, రానివ్వలేదు. బాధ అనిపించింది అనమాట. అంటే సామాన్య భక్తులకి శివయ్య దర్శనం ఇవ్వనివ్వలేదు. సరే, ఇంకో చోట చక్కగా వెళ్ళాను. ఆ పూజ చిన్న, అక్కడ పెద్ద రష్ లేదు, ఆయన చక్కగా అన్ని చేసి పెట్టారు. ప్రముఖ దేవాలయానికి వెళ్ళాలని అనుకోకండి, మీకు అందుబాటులో ఉన్న దేవాలయానికి వెళ్ళండి. వీలు కుదిరితే ప్రముఖ దేవాలయానికి వెళ్ళండి. ఈ పరిహారాలు మాత్రం చేసుకోండి.